danurmaasam ప్రారంభం అయ్యింది. ఈ మాసం అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనది. అయితే ఈ danurmaasam ముప్పై రోజుల పాటు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు, తినకూడదు. ఈ నెల రోజులు ఈ కూరను తినకూడదు. కాదని తింటే అనారోగ్య సమస్యలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, అప్పుల పాలైపోతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. కష్టాలు ఎదురవుతాయి. అంతేకాదు, ధనుర్మాసంలో ఏ కూరలు తిని ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావు. ధనుర్మాసంలో ఈ కూరలు తినకూడదని పురాణాలలో ఉంది కాబట్టి ఎవరూ కూడా ఈ మాసంలో ఈ కూరను తినవద్దు. మరి ఇంతకీ ధనుర్మాసంలో ఏ కూరలు తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ధనుర్మాసంలోని ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరకు వచ్చి అతనిని మేలుకొలుపుతారు. తర్వాత ముక్కోటి దేవతలు అందరితో కలిసి విష్ణుమూర్తి భూమి మీదకి వస్తాడని ప్రతీది. అందుకే ఈ danurmaasam నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ danurmaasam నెల రోజులు శ్రీ విష్ణుదేవుణ్ణి పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు విష్ణుదేవుణ్ణి పూజించిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఉదయం ఇంటి గడపలకు పసుపు రాసి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తూ ఉంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పెళ్లి కాని వారికి ఈ danurmaasam చాలా ప్రత్యేకమైనది. పెళ్లి కాని అమ్మాయిలు ఈ మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజ చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తాడని నమ్మకం. అలాగే పెళ్లి కాని మగవారు అయితే ఈ danurmaasam నెల రోజులు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పిస్తే వివాహ గడియలు త్వరలోనే వరిస్తాయి. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ danurmaasam నెల రోజుల పాటు విష్ణుదేవుని కథలు చదివితే చాలా మంచిది.
ఆ పరమాత్ముణ్ణి చేరుకునేందుకు మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎవరైతే ఈ danurmaasam నెల రోజులు భక్తి శ్రద్ధలతో దేవతలను పూజిస్తారో అలాంటి ఇళ్లలో ముక్కోటి దేవతలు ఖచ్చితంగా కొలువై ఉంటారు. ఎంతో పవిత్రమైన ఈ danurmaasamలో బంగాళదుంపలు మరియు ముల్లంగి ఈ రెండు కూరలను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈ రెండు కూరలను అసలు తినకూడదు. బంగాళదుంపలను అలాగే ముల్లంగిని తినకూడదు. కూరల రూపంలో కావచ్చు, ఫ్రై రూపంలో కావచ్చు, పప్పులో సాంబార్లో కలుపుకొని కావచ్చు, ఏ రూపంలోనూ కూడా నెల రోజుల పాటు ఈ కూరలను తినకూడదు. కూర వండుకొని తిన్నా లేదా వేరే ఏ రూపంలో స్వీకరించినా మీకు లేనిపోని కష్టాలు వస్తాయి. మీరు చేసే పూజలకు ఫలితం రాదు. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. చాలామందికి danurmaasamలో ఈ కూరలు తినకూడదు అనే విషయం తెలియదు. కానీ గుర్తుపెట్టుకోండి, తెలియక అయినా సరే danurmaasamలో బంగాళదుంపను కానీ ముల్లంగిని కానీ తింటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి danurmaasamలో ఏ రూపంలోనూ కూడా ఈ కూరలను తినవద్దు, అలాగే వండవద్దు. వీటితో పాటు ఈ danurmaasamలో నాన్ వెజ్ తినకూడదు. అంటే స్త్రీ వ్రతం చేసేవారు, తిరుప్పావై చదువుకునేవారు ఖచ్చితంగా మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. ఇక మిగిలిన వారు పూజలు చేసే రోజులో మాంసం తినకుండా ఉంటే సరిపోతుంది. మాంసం అంటే చికెన్, మటన్, రొయ్యలు, పీతలు, చేపలు, నత్తలు ఇలా ఏ విధమైన నీచు పదార్థాలను తినరాదు. ఇంట్లోనే కాదు, బయట నూడిల్స్ బండ్ల దగ్గర కానీ రెస్టారెంట్ల దగ్గర కానీ ఎక్కడా కూడా నాన్ వెజ్ను తినకూడదు. నూడిల్స్ రూపంలో, పిజ్జాల రూపంలో, పకోడీల రూపంలో ఏ విధంగా కూడా నాన్ వెజ్ను టచ్ చేయకూడదు. ఒక danurmaasamలో ఇప్పుడు చెప్పిన నాన్ వెజ్ తినవద్దు కాదని తింటే మాత్రం మాంసాహారం తింటే మహాపాపం తగులుతుంది, నరకానికి పోతారు, దరిద్రం పడుతుంది. కాబట్టి ఈ danurmaasamలో అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించండి. లేదంటే మాత్రం లేనిపోని కష్టాలు, సమస్యలు వస్తాయి. అప్పుల పాలైపోతారు, కష్టాల పాలవుతారు. తినే ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. ఈ danurmaasamలో లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆడవారు గాజులలో ఎటువంటి గాజులు వేసుకోవాలి, గాజులు ఎలా వేసుకోవాలి, ఏ కలర్ గాజులు వేసుకోవాలి, ఏ కలర్ గాజులు వేసుకోకూడదు, ఎలాంటి గాజులు ధరించాలి అనే పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం.
శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీదేవి ప్రసన్నం కావాలి అంటే ఎటువంటి గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం అయితే వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఈ ధనుర్మాసంలో ఆడవారు అలంకరణ చేసుకోకూడదని శాస్త్రాలలో చెప్పారు. ఈ danurmaasam నెల రోజులు కూడా కళ్ళకు కాటుక పెట్టుకోకూడదు, జడలో పువ్వులు పెట్టుకోకూడదు. కానీ చేతులకు గాజులను మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. ముఖ్యంగా danurmaasam వ్రతాన్ని చేసేవారు తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. అయితే danurmaasam ప్రత్యేకమైన రంగులో ఉండే గాజులను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్తూ ఉన్నారు. కొంతమంది దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఓన్లీ అంటే బంగారం గాజులు మాత్రమే ధరిస్తూ ఉంటారు. కానీ ఈ ధనుర్మాసంలో అలా చేయకూడదు. నిజానికి బంగారు గాజులు ధరించడం మంచిదే, కానీ బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా ధరించాలి, తప్పకుండా వేసుకోవాలి. ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా వాటితో పాటు మట్టి గాజులు కూడా వేసుకోవాలి. ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోవాలి. ఆ మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్లో ఉండే గాజులను మాత్రమే ధరించాలి. లక్ష్మీ కటాక్షం అప్పుడే కలుగుతుంది. ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు కానీ వేసుకున్న, ఆకుపచ్చటి రంగు గాజులు వేసుకున్న, పసుపు రంగు గాజులు వేసుకున్న, గోల్డ్ కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం పుష్కలంగా కలుగుతుంది. ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం ప్రాప్తిస్తుంది. పచ్చటి రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో విశేషంగా రాణిస్తారు. ధనుర్మాసంలో ఆడవారు పసుపు రంగులో గాజులు ధరించితే సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అలాగే ఈ ధనుర్మాసంలో స్త్రీలు బంగారం రంగులో ఉన్న మట్టి గాజులను ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ఈ ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు కానీ, పచ్చటి రంగు గాజులు కానీ, పసుపు రంగు గాజులు కానీ ఈ రంగులో ఉండే గాజులను వేసుకోవాలి. కానీ ఆడవారు ఎట్టి పరిస్థితులలోనూ కూడా ధనుర్మాసంలో నలుపు రంగులో ఉండే గాజులు కానీ, బ్లూ కలర్లో ఉండే గాజులు కానీ, గ్రే కలర్ గాజులను కానీ వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి. కనుక ఇలాంటి గాజులను ధరిస్తే వెంటనే తీసేయండి. అలాగే ఆడవారు మట్టి గాజులు వేసుకునేటప్పుడు కనీసం అర డజను మట్టి గాజులను ధరించాలి. అంటే రెండు చేతుల గాజులు కలిపితే కనీసం అరడజను గాజులైనా సరే ఉండాలి. చేతికి అరడజన్ గాజులు వేసుకుంటే మరీ మంచిది. అంటే రెండు చేతులకు కలిపి ఒక డజన్ గాజులు వేసుకుంటే ఇంకా మంచిది. ఇంకా ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. చేతికి అరడజన్ గాజులు వేసుకోలేము అనుకునేవారు కనీసం రెండు చేతులకు కలిపి అరడజన్ గాజులు అయినా సరే ధరించాలి. అంటే ఆ చేతికి ఒక మూడు గాజులు, ఈ చేతికి ఒక మూడు గాజులు వేసుకోవాలి. ఇలా గాజులు ధరిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కనుక danurmaasam లో ఆడవారు గాజుల విషయంలో ఈ నియమాలను తప్పకుండా పాటించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.